హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులు rythu bandhu డబ్బులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు వేస్తారా అని గత 3 రోజులుగా ఎంతో ఎదురు చూస్తూ ఉంటారు. నేను ఈ రోజైతే రైతన్నలకి ఎవరికైతే rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో మీరు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. అలాగే చాలామంది రైతులు rythu bandhu పడట్లేదంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. చెప్పాలంటే రైతులు టీవీలలో అలాగే మొబైల్స్లో ఫేక్ న్యూస్ చూడడం వల్ల రైతులు ఎవరికైతే rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో వారంతా రైతు బంధుపై ఆశనైతే కోల్పోతున్నారు. కాబట్టి నేను ఈ వీడియోలో ఈ ఒక్క రోజులో ఎన్ని జిల్లాల వరకు ఉన్న రైతులకి తమ ఖాతాలో ఎన్ని డబ్బులు జమ చేస్తారా అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను. అలాగే రైతులు ఎవరికైతే rythu bandhu అందిన వాళ్ళు ఉన్నారో మీరు మాత్రం కింద కామెంట్ సెక్షన్లో మీ జిల్లా అలాగే మీ గ్రామంతో సహా rythu bandhu పడ్డాయని కామెంట్ అయితే చేయండి. మీరు ఇలా కామెంట్ పెట్టడం వల్ల రైతులకి ఎన్ని జిల్లాల వరకు rythu bandhu పడ్డాయి అనేది క్లారిటీగా అయితే తెలుస్తుంది. ఈరోజు చూసుకున్నట్లయితే జనవరి 30 తారీఖు గురువారం. ఈ ఒక్క రోజులో తెలంగాణలో ఉన్న రైతన్నలకి మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 5 ఎకరాల లోపు ఉన్న రైతులకి ఈ ఒక్క రోజులో 22,000 కోట్ల డబ్బులు విడుదల చేశామని ఈ అప్డేట్ అయితే ఇచ్చారు. ఎకరాన చూసుకున్నట్లయితే 6,000 చొప్పున తమ ఖాతాలో అయితే జమ చేస్తున్నారు. ముందుగా 5 ఎకరాల నుంచి అలాగే 20 ఎకరాల లోపు ఉన్న రైతులకి డబ్బులు వేయటం అయితే మొదలు పెడుతున్నారంటూ చెప్పడం జరిగింది. చాలామంది రైతులు rythu bandhu డబ్బులు పడట్లేదంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డబ్బులు ఎలా వేస్తున్నారంటే ఒక జిల్లాలో మండలంలో ఉన్న గ్రామం నుంచి ఎవరికైతే 5 ఎకరాల లోపు రైతులు ఉన్నారో వారు నుంచి మేము డబ్బులు వేయటం మొదలు పెడుతున్నామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఈ ఒక్క రోజులో ఇన్ని జిల్లాల్లో డబ్బులు అయితే పడుతున్నాయి. జిల్లాలు చూసుకున్నట్లయితే వరంగల్, జగిత్యాల్, ఆదిలాబాద్, నిజామాబాద్, మంచిర్యాల్, పెద్దపల్లి, గోదావరిఖని, గద్వాల్, నిర్మల్, ఆసిఫాబాద్ ఇన్ని జిల్లాల్లో రైతులకి ఎవరికైతే 5 ఎకరాలలోపు ఉన్నవారికి మాత్రం మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 22,000 కోట్ల డబ్బులు రైతుల ఖాతాలో ఈ రోజు అయితే డబ్బులు జమ చేస్తున్నారు. ఒక్కసారి rythu bandhu డబ్బులు మీ ఖాతాలో పడగానే మీ స్మార్ట్ మొబైల్కి SMS ద్వారా మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. లేదంటే మీ దగ్గరలో ఉన్న మీ బ్యాంక్ వెళ్ళి మీ ఖాతా బ్యాలెన్స్ అయితే కరెక్ట్గా చెక్ చేసుకోండి. మన కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి 4వ తారీఖు రోజున క్యాబినెట్ మీటింగ్లో మార్చి 31 తారీఖు లోపు రైతులకి ఎవరికైతే 20 ఎకరాల లోపు ఉన్నారో వారందరికీ ఖచ్చితంగా తమ ఖాతాలో అయితే డబ్బులు జమ చేస్తామని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అయితే చెప్పారు. కాబట్టి రైతన్నలు ఎవరికైతే 20 ఎకరాల లోపు ఉన్నారో మీరు మాత్రం వచ్చే నెల ఫిబ్రవరి 28 తారీఖు వరకు వేచి ఉండాల్సిందే. అలాగే రైతులకి ఎవరికైతే rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో మీకు మాత్రం ఇలాంటి వీడియోస్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ కోసం నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి.